ఇన్ఛార్జీలు అవగాహన లేని ఇన్ఛార్జీలు చాలా మంది. ఎందుకంటే ఎవరు ఎమ్మడు 10 మంది రారు. నేను నన్ను ఏమని అనుకునుకోకు, ఏ కార్యక్రమం పెట్టినా ఐఎన్టీయూసీ రావాలా, మహిళా వాళ్ళు రావాలా, బీసీ వాళ్ళు రావాలా, మైనారిటీస్ వాళ్ళు రావాలా.
ఎంతమంది ఉన్నారమ్మా ఐఎన్టీయూసీ ఎంతమంది ఉన్నారు?
ఈ కర్నూలు ఐఎన్టీయూసీ వాళ్ళు 2500 ఈ కర్నూలులో ఉండరు.
లిస్ట్ ఉందా మీ దగ్గర? లిస్ట్ ఉందా?
ఉంది ఉంది మేడం.
నాకు ఇవ్వండి. మహిళ మీకెంతమంది ఉన్నారమ్మా? లిస్ట్ ఉందా అమ్మా? లిస్ట్ నాకు సబ్మిట్ చేయండి, ఇవ్వండి అమ్మా, నేను ఒకసారి చెక్ చేసుకుంటా.
ఇస్తాం.
యూత్ ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? రీసెంట్గా అపాయింట్ చేశారా? కాబట్టి 50 ఉండారా? పాత లిస్టు లేదా? పాత లిస్టే లేదు. నీ దగ్గర 50 మంది ఉన్నారు. ఇంకేమైనా ఉన్నారా? మైనారిటీ మీ దగ్గర ఎంతమంది ఉన్నారమ్మా? లిస్టు మీరు ఎప్పటి నుంచి ఉన్నారు? 100 మందే ఉన్నారు 15 సంవత్సరాల నుంచి. లిస్ట్ ఇవ్వండి అమ్మా, let me check.
అదే విధంగా మేడం, ఈ రీసెంట్ గా ఈ మధ్య కాలంలో ఐఎన్టీయూసీ ఎవరు స్థాపించినారంటే ఆనాడు 1946లో స్థాపించినారు. మన
అన్నా మ్యాటర్ చెప్పండి.
మ్యాటర్ చెప్తున్నా మేడం,
మనం కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి అంతే, అదే చెప్పండి తొందరగా.
ఆ కాంగ్రెస్ పార్టీ గురించే చెప్తున్నా మేడం, అదే చెప్తున్నా, అదే చెప్తున్నా. సంజీవరెడ్డి గారు ఈ యొక్క దేశానికి ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు. కర్నూలులో ఐఎన్టీయూసీ బలంగా ఉంది. రీసెంట్ గా ఈ మధ్య కాలంలో ఒక ఐఎన్టీయూసీ ఫెడరేషన్ అని తెచ్చినారు. అది కొందరు ఇన్ఛార్జీలే ప్రోత్సాహం తెచ్చి ఇప్పించినారు. అయితే ఐఎన్టీసీని నిర్మూలన చేయాలని ఆ యొక్క వ్యక్తికి ఆ ఢిల్లీలో ఏదో పదవి తెచ్చుకుంటే ఐఎన్టీసీకి వ్యతిరేకంగా వాళ్ళు ఎవరో పేకు తెచ్చింటే అది తీసుకొని సార్ సార్ నా సమస్య చెప్పుకొని కార్యకర్త చెప్తా, నా సమస్య చెప్పాలా, ఈ కర్నూలు జరిగే సమస్య, ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలేని సమస్య కర్నూలులో జరుగుతుంది. ఐఎన్టీయూసీ పోటీగా తెచ్చి పెట్టి ఇక్కడ ఉండరు. ఆ వ్యక్తికి వస్తేనే శాలువలు తెచ్చి సన్మానించినారు. అవు ఏంటికి తెచ్చుకున్నాడు, ఏమి ఐఎన్టీయూసీ అంటే ఈ రెండింటికి ఏంటి వ్యత్యాసం అనేది ఎవరు పరిశీలన చేయలేదు. ఆయనకు సన్మానం చేసి పూలదండలు వేస్తున్నారు. అంటే ఇద్దరిని ఏంటి నీ ఐఎన్టీయూసీ అంటే నీదేంటి నీదేంటి అని కూర్చొని మాట్లాడలేదు.
ఇప్పుడు వాళ్ళని బలోపేతం చేసి వాళ్ళని కమిటీలు వేసి ఇది కూడా కాంగ్రెసే అంటే మాకిద్దరు కొట్లాటలు పెడుతున్నారు. మేడం నీ దృష్టికి తెస్తుండా, అందుకోసానికి ఇది మీరు జ్ఞాపకం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు కర్నూలులో డిసిసి లేని దానికి కాంగ్రెస్ పార్టీకి ఎవరు ముందరికి రావడం లేదు. ఒక కార్యక్రమం నడపాలంటే కూడా ఎవరు రావడం లేదు, ఎందుకంటే డిసిసి లేడు. ఆనాడు సుధాకర్ బాబు ఉన్నప్పుడు అందరికీ నాయకులకు ఫోన్ చేసి మాట్లాడుతున్నా, బతుకన్నారు కూడా అని అందరికీ ఫోన్ చేసి రానోళ్ళకి ఫోన్ చేస్తున్నా ఆయన. అదే విధంగానే బాబురావు ఉన్నప్పుడు కూడా ఎవరైతే రాకుండా ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుతున్నా, మీరు ఎందుకు రాలేదు, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది రాండి అని. అందరు వచ్చినాక ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేస్తుంటే ఇప్పుడు అట్లా లేదు. ఏమైందంటే డీసీసీ లేదు, కానీ డీసీసీ ఉన్నప్పుడు కూడా లేదు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళని పిలుచుకుంటారు, ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఎవరు వచ్చినా రాకున్నా 10 మంది వచ్చినా ప్రోగ్రామ్ రెడీ. ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి అందరినీ కలుపుకొని పోయే వ్యక్తిని డీసీసీ పెట్టండి. అందరు కలుపుకొని వ్యక్తి డీసీసీ పెడితే ఈ కర్నూలులో కాంగ్రెస్ బలోపేతం. అది ఈ రాష్ట్రంలో ఎక్కడ లేనంత కాంగ్రెస్ పార్టీ కర్నూలులో ఉంది. ఎస్సీలు, బీసీలు, మైనారిటీసులు కాంగ్రెస్ వైపే చూస్తున్నారు. కాబట్టి అందరి కలుపుకుపోయే వ్యక్తే, ఎవరి పెత్తనం వద్దు, మీరే ఆలోచన చేయండి. రెడ్డిని పెడతారా, మైనారిటీని పెడతారా, ఎస్సీని పెడతారా, ఎవరి సలహా వద్దు, ఇతర జిల్లాల సలహా వద్దు, మీరే సలహా తీసుకొని మీరు నిర్ణయించండి. అతి త్వరలోనే డీసీసీ వస్తే ఈ కర్నూలు పార్టీ బాగుపడుతుందమ్మా. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. త్వరలోనే డీసీసీ మీరు ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ నాయకులకు, షర్మిలా రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై ఐఎన్టీయూసీ, జై కాంగ్రెస్.
పోతుందా? ఒక రిలేషన్ ఉండొద్దా?
అన్నా అన్నా నేను
ఒక నిమిషం కాదు, ఒక లీడర్ అన్నాక ఒక్కడు లీడర్ కాడు కదా అర్జున్, ఒక్కడు లీడర్ కాడు కదా. ఒక లీడర్ అన్నాక 10 మంది వెనకాల ఉండాలా? ఆ 10 మందితో నీకు సంబంధాలు ఉండాలా? ఫోన్ మెసేజ్ ఒక సంబంధమేనా?
నా వెనక ఉన్న 10 మంది మొత్తం కార్యక్రమాల ఏర్పాట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ లేరు మేడం.
సో చాలా నీకు ఆ 10 మందితోనే నువ్వు లీడర్ అయిపోతావా?
అట్లా కాదు మేడం, 10 మంది
నువ్వు ఇక్కడ కోఆర్డినేటర్ గా ఉన్నప్పుడు సిటీలో ఉన్న కార్యకర్తలతో కనీసం నీకు సంబంధాలు కూడా లేవా అని అడుగుతున్నా నేను.
ఏ మేడం, వీళ్ళందరూ రెగ్యులర్గా మేము కలుస్తూ ఉంటాము. ఏనాడు కూడా నాతో వ్యతిరేకంగా కానీ ఏది మాట్లాడలేదు.
నీకు వ్యతిరేకంగానే చెప్తున్నారయ్యా.
ఇప్పుడు ఈ స్టేజ్ మీద ఎందుకు చెప్తున్నారు నాకు కూడా అర్థం కాలేదు. ఎప్పుడు మేము వాళ్ళతో మాట్లాడింది కూడా లేదు అంత సీరియస్ గా.
సో ఇప్పుడు సడన్ గా మురళి పంపించాడు, తెలుగుదేశం పంపించారంటావా?
నేను అనుకున్నది నా సొంత వ్యక్తిగత అభిప్రాయం తప్పితే. ఇందాక కూడా నేను మాలిక్ గారు అక్కడ వచ్చారు, వాళ్ళతో పాటు రిసీవ్ చేసుకుని ఇక్కడికి వచ్చాము, అందరం బాగానే ఉన్నాం
నీవు చేసే కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనటం లేదు ఎందుకు అని అడుగుతున్నా. నువ్వు చెప్పే వాదన కంటే వాళ్ళు చెప్పే వాదనలో బలం కనిపిస్తుంది నాకు.
మేడం. అందరికీ మెసేజ్ పంపిస్తున్నా మేడం, వచ్చిన వాళ్ళతో
మెసేజ్లు ఎట్లా సరిపోతాయ్యా? నీకు సంబంధం ఉండాల్సిన పని లేదా? నీకు కనెక్షన్ ఉండాల్సిన పని లేదా? భార్యాభర్త అనుకుంటే పొద్దునే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పుకుంటే సరిపోతుందా? మెసేజ్లలో ఒక సంబంధం అవసరం లేదా? ఒక ఇమోషన్ అవసరం లేదా? ఒక కనెక్షన్ అవసరం లేదా?
మేడం, అందరికీ ఫోన్లు చేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం రమ్మని ప్రోగ్రామ్స్కి.
వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రమ్మన్నావు, వాళ్ళు రాలేదా?
రాలేదు మేడం.
ఆయన ఫోన్ చేసిన మాట వాస్తవమా?
మీది గార్గేపురం కదా,
నువ్వు ఫోన్ చేసిన మాట వాస్తవం కాకపోవచ్చు, ఎందుకంటే నువ్వే ఇంతకు ముందు నేను మెసేజ్లు పెట్టానని ఒప్పుకున్నావు.
ఆఫీస్ నుంచి మెసేజ్లు పోతే, ఆఫీస్ నుంచి ఫోన్ పోతే మేము కూడా.
This is not correct కదా. లీడర్ చేయాల్సింది అది కాదు కదా. ఒక లీడర్ కి కార్యకర్తలతో కనెక్షన్ ఉండాలి కదా అంటున్నా నేను.
అక్క అక్క నేను రియల్గా చెప్తున్నా, వాస్తవాలు మాట్లాడదాం, వాస్తవాలు మాట్లాడదాం.
ఒక లీడర్ కి okay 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 okay
బాబు నేను ఎక్కడ ఉన్నాడు అక్క, ఉండు.
అరే
దయచేసి అందరు కూర్చోండి ప్లీజ్. దయచేసి అందరు కూర్చోండి. దయచేసి అమ్మా, దయచేసి అందరు కూర్చోండి. వీడియోస్ ఆపండి, మొబైల్స్ ఆపండి ప్లీజ్.
ఓకే. జిలానీ ఈ రోజు నుంచి కోఆర్డినేటర్ గా అందరినీ కలుపుకొని పోతాడని భరోసా కలిగించాల్సిన అవసరం ఉంది. 3 నెలల తర్వాత జిలానీ కోఆర్డినేటర్ గా ఉండడు. కాబట్టి ఎవరెవరైతే మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము అని అన్న ప్రతి ఒక్కరిని మీరు కమిటీలో అకామిడేట్ చేయాల్సిందే. ప్రతి ఒక్కరితో మీకు ఒక కనెక్షన్ ఉండాల్సిందే. అసలు లీడర్ అన్నవాడు వెనకాల 10 మంది లేకపోతే లీడర్ ఎట్లా అవుతాడు? లీడర్ అన్న వాడికి ఏదన్నా కష్టం వస్తే వెనకాల 10 మంది జెండాలు పట్టుకొని గొడవ దిగకపోతే వీడు లీడర్ ఎట్లా అవుతాడు? కనెక్షన్ లేకపోతే వాళ్ళ లాయల్టీ మీ వైపు ఎందుకు ఉంటుంది? మీకోసం ఎందుకు కొట్లాడతారు వాళ్ళు? లీడర్ గా మిమ్మల్ని జైల్లో వేశారు అనుకుందాం, ఓకే, మిమ్మల్ని జైల్లో వేస్తే 100 మంది వచ్చి కొట్లాడాలి జైలు బయట అంటే మీకు ఉండాలి కదా వాళ్ళు. మీరు మెసేజ్లలో రండి అంటే వాళ్ళు వస్తారా ఇప్పుడు జైళ్ళల్లో? 3 నెలలు టైం ఇద్దాం, అందరినీ కార్యకర్తలు అందరినీ కలుపుకోవాలి.
ఓకే, నేను మాట్లాడు.
మాట్లాడుదురు, అందరినీ కలుపుకుపోవాలి, అందరినీ కమిటీస్ లో అకామిడేట్ చేయాలి, అందరినీ సమానంగా చూడాలి. ఏ కమ్యూనిటీ ఎక్కువ ఏ కమ్యూనిటీ తక్కువ కాదు. ఇలా చేస్తానని జిలాని మాటిస్తే 3 నెలలు చూద్దాం. మైక్ తీసుకొని వాళ్ళు ఆయన మాట్లాడిన తర్వాత మాట్లాడు.
చేశారు, ఎంతమందితో చేశారు? ఇప్పుడు నేను సిటీలోనే ఉన్నా, I'm not anywhere. ఇప్పటిదాకా ఒక కార్యక్రమం చేసింది లేదు. అసలు మీరు కొత్తగా సిటీ ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు అసలు ఈ పార్టీలో ఏముందని, ఎందుకు కమిటీలు వేయాలా, నాకేమవసరం అని చెప్పినా ఈ మనిషి కాంగ్రెస్ ఆఫీస్లో. కావాలంటే మీరు ఎక్కడున్నా చాలా మందిని అడగచ్చు.
చేయట్లేదు అని అనట్లేదు, వాళ్ళని కలుపుకోపోవట్లేదు అని వాళ్ళు అంటున్నారు. వాళ్ళకు మెసేజ్లలో ఎందుకు వస్తున్నాయి, వాళ్ళతో నీకు కనెక్షన్ ఎందుకు లేదు అని అడుగుతున్నారు.
మేడం, కార్యక్రమం గురించి ఒక కమిటీ వేశాం. కమిటీలో 12 మందిని ఇంక్లూడ్ చేశాం.
వాళ్ళతో నీకు కనెక్షన్ లేకపోవడం తప్పు కదా అంటున్నా నేను.
మేడం, ప్రతి కార్యక్రమం పిలుస్తూనే ఉన్నాము. స్టిల్ నేను హామీ ఇస్తున్నాను, అన్ని కార్యక్రమాలకి అందరినీ కలుపుకొని వెళ్ళి ఇప్పుడు నుంచి చూస్తారు కదా మేడం, మీరే 3 months time ఇచ్చారు. 3 months అందరినీ కలుపుకొని వెళ్ళి కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు అందరినీ పిలుస్తాను. రాకుండా 10 సార్లు ఫోన్ చేస్తాను, రిక్వెస్ట్ చేసైనా వాళ్ళని తీసుకెళ్లి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేపిస్తాను.
బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేయగలిగిన దమ్మున్న ఏకైక పార్టీ. బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము వైసీపీకి లేదు. బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము టీడీపీకి జనసేనకు కూడా లేదు. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు. గత 10 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని బానిసలుగా చేశారు బీజేపీకి. కాబట్టే బీజేపీ పార్టీ 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా కూడా మనకి ఇంతవరకు ప్రత్యేక హోదా రాలేదు, పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కాలేదు, మనకంటూ ఒక రాజధాని లేదు, విశాఖ స్టీలును కూడా ఇప్పుడు ప్రైవేటైజ్ చేస్తామని బెదిరిస్తున్నారు. ఒక్కటంటే ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చలేదు బీజేపీ పార్టీ. అయినా అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్నారు ఇప్పుడు టీడీపీ జనసేన.
కానీ వీళ్ళిద్దరిలో ఈ అధికార పక్షానికైనా ప్రతిపక్షానికైనా బీజేపీతో కొట్లాడే దమ్ము ధైర్యము లేవు. ఎందుకంటే వాళ్ళందరూ అమ్ముడు పోయారు కాబట్టి, వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజలను తాకట్టు పెట్టారు కాబట్టి. కానీ కాంగ్రెస్ పార్టీకి అలాంటి ఏ ఇబ్బందులు లేవు. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈరోజు ధైర్యంగా నిలబడి బీజేపీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్మున్న పార్టీ. అందుకే ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ విషయము, ఈ అంశము కాంగ్రెస్ పార్టీ తప్పితే తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన పార్టీ అయినా, లేకపోతే వైసీపీ పార్టీ అయినా ఏ ఒక్కరూ మాట్లాడే ధైర్యం చేయరు. ఈ రోజు వరకు కూడా మనకు ప్రత్యేక హోదా లేదు. ఇదందరము ఆలోచన చేయాల్సిన విషయం. హిమాచల్ ప్రదేశ్లో ప్రత్యేక హోదా ఇస్తే 10,000 పరిశ్రమలు వచ్చాయి. మరి మనకు 950 కిలోమీటర్ల కోస్తా ఉంది. మరి ఎన్ని పరిశ్రమలు వచ్చుండాలి? కనీసం 20-30 వేల పరిశ్రమలు వచ్చేవి, మన బిడ్డలందరికీ ఉద్యోగాలు వచ్చేవి. కానీ 10 సంవత్సరాలుగా బీజేపీ మనకు వెన్నుపోటు పొడుస్తూనే ఉంది. ఇప్పటికీ కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాలేదు. ఈ సంవత్సరం కూడా పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు 45 మీటర్ల ఎత్తు నీళ్లు నిండాలి అని ఏ ప్రాజెక్టునైతే నిర్మాణం చేశాడో, ఇప్పుడు బీజేపీ అంత ఎత్తున నీళ్లు నిలపదంట, 41 మీటర్లకే నిలుపుతుందట. అలా చేస్తే అది లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతుంది తప్ప పోలవరం ప్రాజెక్టు కాదు. కేవలం డబ్బులు మిగిలించుకోవడానికి 83,000 కుటుంబాలను R&R package ఇవ్వకుండా తప్పించుకోవడానికి బీజేపీ పార్టీ కుట్ర పన్నుతే ఆ కుట్రలో భాగమయ్యారు చంద్రబాబు గారు, జనసేన. ఇది ఎక్కడి న్యాయమని అడుగుతున్నా. ఇప్పటి వరకు రాజధాని లేకపోగా ఇప్పుడు రాజధాని కట్టుకోవడానికి కూడా అప్పు కింద ఇస్తున్నారు మనకు. ఈ అప్పంతా ఎవరు తీర్చాలి? మనం తీర్చాలి, లేకపోతే మన బిడ్డలు తీర్చాలి. ఏం అవసరం ఉంది మనకు? అసలు రాజధాని కట్టివ్వాలి అన్నది విభజన హామీ. రాజధాని ఢిల్లీని తలపించే రాజధాని కట్టిస్తానన్నాడు మోడీ గారు. మరి ఏమైంది? పక్కన తెలంగాణకు హైదరాబాద్ ఉంది, కర్ణాటక బెంగళూరు ఉంది, తమిళనాడుకు చెన్నై ఉంది, మనకేముంది? చేతిలో చిప్పు ఉంది. ఇప్పుడు కడతారట రాజధాని, అది కూడా అప్పులు చేసి కడతారట. ఎవరు కావాలి? ఎవరు అడిగారు ఈ అప్పులన్నీ? ఎవరు నెత్తిన పెడుతున్నారు ఈ అప్పులన్నీ? విశాఖ స్టీలు మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం. అలాంటిది ఇప్పుడు అది కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తుంది బీజేపీ పార్టీ. అయినా కూడా ఏ ఒక్కరూ మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడు, చంద్రబాబు గారు మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు. వీటన్నిటినీ ప్రశ్నించే ఏకైక పార్టీ, దమ్మున్న పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే.
ఈ విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుందో చెప్పాలి. ఈ విషయాలన్నింటినీ ప్రజల్లో ఈ నెరేటివ్ బిల్డ్ అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ పట్ల గౌరవం పెరగదు. కాంగ్రెస్ పార్టీ పట్ల గౌరవం పెరగాలి అంటే ప్రజలలో మనం పోరాటం చేయాలి. ఏ ఈజీ ఫార్ములా లేదు దీనికి, ఇంకొక ఈజీ రూట్ లేనే లేదు. రాజకీయాలలో అధికారం రావాలి అంటే ప్రజలలో, వాళ్ళ గుండెలలో స్థానం సంపాదించుకోవాలి. దానికి ఏకైక మార్గం ఏమిటి అంటే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలి. వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో కనుక్కోవాలి. ఆ సమస్యల మీద పోరాటం చేస్తేనే ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకోగలం. అందుకే కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్లు అందరికీ చెప్తున్నాం, కనీసం వారానికి 2 కార్యక్రమాలు ప్రజల తరపున ఏదో ఒక కార్యక్రమం, ఏదో ఒక అంశం తీసుకొని కనీసం 2 కార్యక్రమాలు ప్రతి నెల, ప్రతి వారం 2 కార్యక్రమాలు, నెలకు కనీసం 7-8 కార్యక్రమాలు చేయకపోతే జనాలలో కాంగ్రెస్ పార్టీ నానదు. ఏదో ఒక కార్యక్రమం తీసుకోండి. ఈ వారం ఒక మండలంలో చేస్తే ఇంకో వారం ఇంకో మండలంలో చేయండి. ఈ వారం ఒక కార్యక్రమం చేస్తే ఇంకో వారం ఇంకొక అంశం తీసుకోండి. ఈ వారం ఈ మండలంలో చేస్తే ఈ మండలానికి మిగతా మండల వాళ్ళందరూ రండి, ఇక్కడ సక్సెస్ చేయండి. నెక్స్ట్ వీక్ ఇంకో మండలంలో చేస్తే ఆ మండలానికి అందరూ వెళ్ళండి, మిగతా మండలాలందరూ సక్సెస్ అవుతుంది. ఇలా మీడియా తెచ్చుకో, సోషల్ పబ్లిక్ తెచ్చుకోవాలి. లేక జనాలలో కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తున్నారు అని ప్రజలకు కనిపించకపోతే, మన జెండాలు కనిపించకపోతే, మన అంశాలు ఏ ఆటం చేస్తున్నామో ఆ అంశాల మీద మనం హైలైట్ చేయకపోతే ప్రజల గుండెల్లో మనకు స్థానం వస్తుంది అనుకోవడం భ్రమ. మళ్ళీ చెప్తున్నాం, కోఆర్డినేటర్ల బాధ్యత చాలా ఎక్కువ ఉంది. కాంగ్రెస్ పార్టీ నమ్మి కోఆర్డినేటర్ల మీద ఒక బాధ్యత పెట్టింది. దయచేసి కోఆర్డినేటర్లు మండల కమిటీలు అన్ని వేసుకోవాలి. మండల కమిటీలు వేసి మండల ప్రెసిడెంట్లు వేసుకోవాలి, మండల ప్రెసిడెంట్లు వాళ్ళ కమిటీలను వేసుకోవాలి, మండల కమిటీలు అయిపోయిన తర్వాత గ్రామ కమిటీలు వేసుకోవాలి. ఇలా అన్ని జరిగితే తప్ప, ఆర్గనైజేషన్ మనం స్ట్రెంగ్తన్ అయితే తప్ప కాంగ్రెస్ పార్టీ బిల్డ్ కాదు. కాంగ్రెస్ పార్టీ పెరగాలంటే ఇంకొక పని కూడా చేయాలి. కాంగ్రెస్ పార్టీ బేస్ పెరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్ ఎక్కడుందో ఆ ఓటు బ్యాంకును మళ్ళీ తెచ్చుకోవాలి. గత ఎన్నికల్లో చూసాం, ప్రజలు వైసీపీకి ఓట్లేశారు, టీడీపీకి ఓట్లేశారు, జనసేనకు ఓట్లేశారు. కాబట్టి ప్రజలు ఎక్కడో ఒక చోట ఉన్నారు. కాబట్టి మనకు ఓటు బ్యాంకు తెచ్చుకోవాలి అంటే వీళ్ళ దగ్గర నుంచే తెచ్చుకోవాలి. ఎక్కడో లేదు, ఇక్కడే ఉన్నారు. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ గా ఉన్నారో వాళ్ళతో మాట్లాడాలి. గ్రామ లెవెల్లో లీడర్లైనా, మండల్ లెవెల్లో లీడర్లైనా, లేక టీచర్లైనా, ప్రొఫెషనల్స్ అయినా, ఎవరైనా ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న వాళ్ళు, వీళ్ళు ఒక 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అన్న వాళ్ళ ఎవరు అని మీరు ఒక లిస్ట్ రాసుకోవాలి. ఆ లిస్ట్ ప్రకారం నెలకు ఒకసారో లేకపోతే నెలకు 3 సార్లు వాళ్ళకు ఫోన్లు చేయాలి, వాళ్ళను కలవాలి, పదే పదే వాళ్ళకు గుర్తు చేయాలి. మన రాష్ట్రానికి అవసరమైన పార్టీ కాంగ్రెస్ అని చెప్పాలి. మనకు ప్రత్యేక హోదా రావాలి అంటే కాంగ్రెస్ రావాలి. ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు మళ్ళీ అమలు కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. రాజశేఖర రెడ్డి గారు చేసిన రుణమాఫీ లాంటిది జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. ఇలా కౌన్సిలింగ్ చేసి వాళ్ళను మన వైపుకు లాక్కోవాలి. ఎంతమందిని మనం లాక్కోగలిగితే అంత కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. ఇది ఒక రోజులో అయ్యే పని కాదు. కొంతమందితో మాట్లాడడానికి ఒక నెల పడచ్చు, ఇంకొంతమందితో 3 నెలలు పట్టచ్చు, ఇంకొంతమందికి 6 నెలలు పట్టచ్చు, ఇంకొంతమందికి 4 సంవత్సరాలు పట్టచ్చు. కానీ ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు కౌన్సిలింగ్ చేస్తూ ఉండాలి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళని మన వైపుకు తిప్పుకుంటే తప్ప మన కాంగ్రెస్ పార్టీ బేసు పెరగదు. మళ్ళీ చెప్తున్నాం, కోఆర్డినేషన్ చాలా చాలా ముఖ్యం. కోఆర్డినేషన్ చాలా ముఖ్యం. చాలా వర్గాలలో అసంతృప్తి ఉంది. మమ్మల్ని కలుపుకుపోవట్లేదు, మాకు ఫోన్లు చేయట్లేదు, మమ్మల్ని మాతో మాట్లాడడం లేదు అని చాలా మంది మీద కంప్లైంట్స్ ఉన్నాయి. కాబట్టి కోఆర్డినేటర్లు అందరూ మరి ముఖ్యంగా గమనించాలి. దయచేసి అందరినీ కలుపుకుపోండి. కమిటీలలో వాళ్ళకు ఏదో ఒక పదవి, ఏదో ఒక స్థానం సమకూర్చండి. అట్లా చేస్తే వాళ్ళు మనతో ఉంటారు, వాళ్ళు అసంతృప్తిగా ఉండరు, వాళ్ళు మీతో కలిసి నడుస్తారు. కాబట్టి దయచేసి ఎంతమందిని వీలైతే అంతమంది, చిన్న గ్రూప్, చిన్న కుటుంబముగా ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇంతే ఉంటది. ఇది కాదు కదా మనకు కావాల్సింది. మనం పెరగాలి అంటే ముందు మన గుండె పెద్దది కావాలి, మన మనసు పెద్దది కావాలి. ఎంతో మందిని అకామిడేట్ చేసుకోగలిగితేనే మన పార్టీ పెద్దది అవుతుంది. కాబట్టి దయచేసి ఈ గొడవలన్నీ మానేసుకొని ఎంత వీలైతే అంతమందిని అకామిడేట్ చేసుకొని, కోఆపరేట్ చేసుకొని వారానికి కనీసం 2 కార్యక్రమాలు ప్రతి నియోజకవర్గంలో చేస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ అట్ the same time మిగతా వాళ్ళ పార్టీలతో మాట్లాడుతూ వాళ్ళతో కౌన్సిలింగ్ చేస్తూ మన వైపు తిప్పుకునే ప్రయత్నం చేయాలని మరొకసారి వచ్చిన నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ఇంతసేపు వేచి ఉన్నారు, ఓపికగా కూర్చున్నారు అన్న ఒక్క నిమిషం మరొకసారి ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకుంటుంది రాజశేఖర రెడ్డి గారు.
అమ్మా అమ్మా అమ్మా, ఒక్క.